హాయ్ అండి అందరికీ. ఇది ఒక రకమైన ఇన్నోవేటివ్ ఇయర్ రింగ్ అనుకోండి. ఆ ఇయర్ రింగ్స్ మనం చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. యాక్చువల్గా నేను ఒక బ్లౌజ్కి బీడ్స్ అంటించడం కోసం అని చెప్పి నేను ఈ బీడ్స్ తీసుకున్నాను అనమాట. సో అందులో మిగిలిన బీడ్స్ అనమాట. ఇవి హాఫ్ బీడ్స్, ఒకవైపు ఫ్లాట్ ఉంటుంది, ఒకవైపు రౌండ్ ఉంటాయి. సో ఫస్ట్ ఒక ఫ్లవర్లా వేసేసి ఆ గ్యాప్స్లో మళ్ళీ ఇంకొక అంటించాలి, మళ్ళీ గ్యాప్స్లో అంటించాలి. అలా చేసాక మనకి ఈ షేప్ వస్తుంది అనమాట. ఈ షేప్ వచ్చిన తర్వాత ప్రతి స్ట్రైట్ 6 స్ట్రైట్లా వస్తాయి, 6 ముక్కలాగా. సో దాన్ని ఒకే చైన్తో స్టోన్స్ లైన్ కూడా వేయచ్చు, బట్ నేనైతే ఇక్కడ పర్ల్ చైన్ ఉంటాయి కదా, మనకు ముత్యాలు ఉంటాయి కదా, దాని చైన్స్తో అయితే వేసాను. ఆ తర్వాత కింద చూసారు కదా, మళ్ళీ ఒక 10 10 స్టోన్స్ ఉండేలాగా పొడవు తీసుకొని దానిలో కొంచెం పార్ట్ మాత్రమే కవర్ మీద అంటించాలి, మిగతాది గాలిలోనే ఉండాలి. సో దాని తర్వాత చుట్టూ ఉన్న కవర్ కట్ చేసేస్తే మనకు చక్కగా అందమైన ఇయర్ రింగ్స్ అయితే చూసారు కదా తయారైపోయి వెనకాల స్టడ్ అంటించడం ఎంత సూపర్ అంటే సూపర్ అనమాట ఇవి ఇయర్ రింగ్స్. సో ఇలా మెటీరియల్ మిగిలిన వాటితో చేస్తేనే మన దగ్గర బోల్డ్ అయిపోతాయండి. అసలు మనం అలా వదిలేస్తే దాన్ని మనం ఏం చేయలేం, కానీ చేస్తే మాత్రం చాలా రకాలు అవుతాయి. చూసారా, ఇది కూడా ఇంకొక రకం. మధ్యలో మధ్యలో మనకి purple కుందన్ అనమాట. ఇది కూడా ఒక సారీ కోసం తీసుకున్నాను నేను, అక్కడక్కడ అంటించడం కోసం. సో అలా అంటించిన తర్వాత దాని చుట్టూ ఒక స్టోన్ లైన్ అంటించాను. సో మళ్ళీ ఇంకొక స్టోన్ లైన్, ఇది గోల్డ్ కలర్ స్టోన్ లైన్ అనమాట. మళ్ళీ ఇంకొక స్టోన్ లైన్, మన ఇష్టం అండి, అదే 3 అంటించవచ్చు, 4 అంటించవచ్చు, లేదు సింపుల్గా కావాలనుకుంటే ఒక దాంతో కూడా అలా ఉండిపోతే జస్ట్ ఒక చిన్న స్టడ్ లాగా ఉంటుంది అంతే. సో అలా కూడా చేసుకోవచ్చు. సో దీనికి 4 సైడ్స్ మనం గమ్ అంటించేసింది అంటే దానికి ఎలాగో హోల్ ఉంది కాబట్టి 2 సైడ్స్ ఆ హోల్ కవర్ చేయడం కోసం ఫస్ట్ ఆ 2 కుందన్స్ అంటించి అలా చుట్టూ ఫ్లవర్లా వస్తుందని చెప్పి మిగిలిన రౌండ్ కుందన్స్ కూడా అంటించానండి. సో తర్వాత ఆరిపోయిన తర్వాత చుట్టూ ఉన్న కవర్ కట్ చేసేయడమే. కట్ చేసేస్తే మనకి ఇయర్ రింగ్ ఆల్రెడీ మ్యాక్సిమం తయారైపోయినట్టు. వెనకాతల స్టడ్స్ మళ్ళీ అంటించేయాలన్నమాట. సూపర్ అంటే సూపర్ అనమాట, ఎక్స్ట్రాడినరీ మాట ఇయర్ రింగ్స్ అనమాట. సో ఇలాంటి వీడియోస్ కావాలంటే కనుక నా ఛానల్లో చాలా ఉన్నాయండి. సో ప్లేలిస్ట్లో కూడా చాలా ఉన్నాయి. Thank you అండి. Please subscribe my channel.